ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి పాండవుల వద్దకు రాయబారిగా పంపినటువంటిది సంధిక శాంతిక. ద్రుపదరాజు పురోహితుడు ఆ రాయబారపు పలుకులు పలికిన తర్వాత ధృతరాష్ట్రుడు అతడితోటి తాను కూడా తన బంధువులతోటి, మిత్రులతోటి, పుత్రులతోటి ఆలోచించి ఒక వ్యక్తిని దూతగా పాండవుల దగ్గరికి పంపిస్తానని చెప్పి అతన్ని సన్మానించి పంపించేశాడు. ఆ తర్వాత తన వాళ్ళతో అంటున్నాడు సభలో ధృతరాష్ట్రుడు, మా దుర్యోధనుడు కార్యకారజ్ఞుడు కామిని ఇట్టి కలంక కలిగి పాండుసుతులు దోషాన్వితులే. మా దుర్యోధనుడికి ఏది చేయవలసినటువంటి కార్యము, ఏది చేయకూడనటువంటి కార్యం అనేటువంటి విషయము తెలియకపోవడం వల్ల ఇన్ని కష్టాలన్నీ కలిగాయి. కానీ పాండవుల దగ్గర దోషం ఉంటుందా? దోషాన్వితులే. క్షీరోదక వృత్తిని మనము వారలను కలిసి బ్రతకవలదే నెమ్మిన్. ఎప్పటికైనా సరే మనము వాళ్ళు కూడా క్షీరోదక వృత్తిని, అక్కడ పదాన్ని గమనించండి, క్రమాలంకారం అంటారు. క్షీర ఉదక, పాలు నీళ్ల వలె. ఇక్కడ క్షీర ఉదక మనము వారలన్ అంచేత క్షీర మనమయ్యాము, ఉదకము పాండవులయ్యారు. అంచేత తనను తాను ఈ కౌరవులను తన పాలతో పోల్చుకుని పాండవుల నీళ్లతో పోల్చాడు. ఇక్కడ ఈ పదాన్ని గమనించాలి. క్షీరోదక వృత్తిని ఎప్పటికైనా మనము వాళ్ళు కూడా పాలు నీళ్ల వల్లే కలిసి బ్రతకవలసినటువంటి వాళ్ళమే. కనుక మనకి కుండగా వచ్చినే దుర్మానము పాటించి ఒప్పని కార్యము బట్టి తగన్ పాలీక గర్వంబులాడిన, వాళ్ళకి రావాల్సినటువంటి రాజ్యభాగం వాళ్ళకి ఇవ్వకుండా గర్వముగా ప్రవర్తించడానికి కుదురుతుందా, సాధ్యపడుతుందా? పాలీక ఉండగా వచ్చునే. కనుక ఆ పాండవుల దగ్గరికి రాయబారిగా వెళ్ళడం కోసం అని చెప్పి సంజయుడు అనేటటువంటి మంత్రిని నియమించాడు. ఈ సంజయుడు స్వతుడు. ఇతడు ధృతరాష్ట్రుడి దగ్గర మంత్రి, అతనికి సపర్యలు చేసేటటువంటి వాడు, నిరంతరం అతను అంటిపెట్టుకుని ఉండేటటువంటి వాడు. కనుక సంజయుడితోటి చెప్పవలసినటువంటి విధంగా చెప్పి పాండవుల దగ్గరికి దూతగా పంపించాడు. ప్రీతితో ధర్మరాజు వద్దకు వెళ్ళుమని వానిని తమ్ములను బంధువులను సంతోషం కలుగునట్లుగా పలుకుము. పాండవుల దగ్గరికి వెళ్ళు, వాళ్ళందరికీ సంతోషం కలిగించేటట్టుగా పలుకు. ఎలాగా? మీ అయ్య మీరు వనవాసాయాసం నిస్తరించి అభ్యుదయమునండాయుట ముదితాత్ముండై. మీ తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడు మీరు అరణ్యవాసం అజ్ఞాతవాసము పూర్తి చేసినందుకు మిక్కిలి సంతోషించి నన్ను పంపించాడు అని చెప్పు. అంతేకాకుండా నెయ్యము పాటించి వాళ్ళతో స్నేహపూర్వకంగా మాట్లాడు, కడుం తీయమెసగా మిక్కిలి తీయదనంతో మాట్లాడు, అలుకము మీ ఎల్ల తీరునట్లుగా వాళ్ళకు ఉండేటువంటి కోపం అంతా తీరేటట్టుగా మాట్లాడు. తర్వాత కయ్యమను తలంపు లోనుగాక వాళ్ళ మనసుల్లో యుద్ధం అనేటటువంటి ఆలోచన కలగకంగా ఉండేటట్టుగా మాట్లాడు. ఇవేవీ లేకుండా ఇవన్నీ ఎప్పుడు తీరతాయి? వాళ్ళకి రావాల్సినటువంటి రాజ్యభాగం వాళ్ళకి ఇస్తే తీరతాయి. ఆ రాజ్యభాగం యొక్క ప్రసక్తి మాట కూడా ధృతరాష్ట్రుడు సంజయుడికి చెప్పలేదు. సంజయుడి రాయబారిగా వెళ్ళి అక్కడ ఎలా మాట్లాడాలి, ఏం చెయ్యాలి?